మీడియా మిత్రులకు నమస్కారం. గత కొంతకాలంగా బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మరి మా ప్రభుత్వం మీద ఆయన ఇష్టానుసారంగా నిరాధారంగా ఏమీ లేకపోయినా పిల్లలని వాడుతూ కులం ముసుగులో మా ప్రభుత్వాన్ని బద్నాం చేసేటటువంటి వ్యాఖ్యలు మనందరం కూడా వింటా ఉన్నాం. కానీ ఒక మాజీ ఐపీఎస్ ఆఫీసర్ అయి ఉండి దళిత పిల్లల సంక్షేమం అనేటటువంటి పేరుతో వాళ్ళ నోటికాడి బుక్కని ఇష్టానుసారంగా ఆయన మరి ఆ ఎస్సీ గురుకులాలకి సెక్రటరీ లెక్క ఉంటున్నప్పుడు ఎంతెంత అవినీతి చేసిండు, ఎన్ని అక్రమాలకు పాల్పడ్డాడు అనేటటువంటి ఒక చేదు నిజాన్ని ఈరోజు telangana సర్వసభ్య సమాజం ముందుకు నేను తేదలుచుకున్నా. ఎందుకు అనంటే ప్రతిసారి పిల్లలు అనేటటువంటి వ్యవహారము భవిష్యత్తు గురించి, వాళ్ళ యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని విధానాలని అవలంబిస్తూ వారికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ముందుకు పోతున్నటువంటి మా యొక్క ప్రభుత్వం పైన, గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ఈరోజు అసమానతలు అనేటటువంటి ఒక అందమైన అబద్ధాన్ని బట్టగాల్చి మా మీద వేసేటటువంటి ప్రయత్నం ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఏదైతే చేస్తూ ఉన్నారో వారి యొక్క అసలు రంగు కూడా చెప్పాల్సినటువంటి అవసరం మా మీద ఉంది. మేము ఇప్పుడు చెప్పాలి. ఎందుకంటే దళిత పిల్లల పేర్ల మీద వారికి రావాల్సినటువంటి సంక్షేమాలని, వారి నోటికాడి బుక్కని ఆయన అధికారంలో ఉన్నప్పుడు అంబేద్కర్ అని అంటే రాజ్యాంగాన్ని రచించినటువంటి ఆ పెద్ద మనిషి అడుగుజాడల్లో నడుస్తున్నా అని చెప్పినటువంటి ఈయన, ఈ పెద్ద మనిషి మరి ఆ రాజ్యాంగానికి ఏ రోజు కూడా కట్టుబడకుండా అన్ని రకాలుగా కూడా రాజ్యాంగాన్ని కొల్లబొడుస్తూ, చట్టాన్ని అతిక్రమిస్తూ ఆయన యొక్క అధికారాన్ని ప్రతి అంశంలో కూడా పిల్లలకి చెందాల్సినటువంటి విషయాలలో నిధులను ఎట్లా దారి మళ్లించిర్రు, ఎట్లా కుట్రాకోణంగా పిల్లలకు సంబంధించినటువంటి నిధులు దోచుకున్నారు. దానికి ఉదాహరణగా మరి కోడింగ్ అనేటటువంటి దాంతో మొదలు పెడతా. దుకాణం పెద్దగుంది, ఒక 2-3 శాంపుల్కి చెప్తాం, ఎందుకంటే అన్నం అయ్యిందా లేదా అనేటటువంటివి రెండు మెతుకులు ఒత్తి చూస్తే తెలిసిపోతుంది. సేమ్ అట్లనే ఈరోజు మేమేదో ఆయన అన్నాడు కాబట్టి మేము అంటున్నామని చెప్పి గిట్ట అందరు అనుకోగల కాదు. ఇది కేంద్రం నుంచి సిఏజీ కాగ్ నివేదికలో వాళ్ళు చేసినటువంటి ఇన్స్పెక్షన్లో వచ్చినటువంటి అవకతవకలని ఈ ప్రభుత్వానికి వివరణ కోరుతూ వాళ్ళు మమ్మల్ని అడిగినటువంటి వ్యవహారాలకి గాను తీరా అన్ని కాగితాలను తిప్పితోడి చూస్తే పుంకాలు పుంకాలుగా అవకతవకలు అక్రమాలు మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితమైనటువంటి అవినీతి ఇందులో కనిపిస్తూ ఉంది. వ్యక్తిగతంగా నేను అసలు ఏంటిది దీనికి సంబంధించినటువంటి వ్యవహారం అని చెప్పి తవ్వినా కొద్దిగా దీని లోతు ఇంకెప్పటికి బయటపడుతుందో, ఇది మన స్థాయికి తగ్గటువంటిది కాదు. ఇది ఖచ్చితంగా మేము ప్రభుత్వం నడిపించినప్పటికీ కూడా ఒక విజిలెన్స్ విచారణతోటి మాత్రమే telangana సమాజం ముందుకు తీసుకొని రావాలి అనేటటువంటి ఒక వాదంతో నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీంట్లో ఏ అంశాలలో అయినాయి? ఉదాహరణకి కోడింగ్ అని చెప్పి ఆయన సెక్రటరీ లెక్క ఉన్నప్పుడు కోడింగ్ తీసుకొని వచ్చిండండి ఈ రాష్ట్రంలో. ఏమని అంటే ముందు ఒక 2 స్కూళ్ళలో ఒక కాలేజీలలో చేస్తున్నాము అని చెప్పేసి చెప్పిండు. దానికి పర్మిషన్లు ఏమున్నాయి అని అంటే రెండింటికున్నాయి. అసలు అది పెట్టింది ఎన్నిట్లల్లా? ఒక్క దాంట్లో. కానీ మూడిటి మీద పిల్లలకి నేర్పిస్తున్నటువంటి కోడింగ్ అని అంటే జస్ట్ గింతే. ఇక ఇది కోడింగ్, ఏం కోడింగు, ఏం లాంగ్వేజు, అది కంప్యూటర్లో పిల్లలకి ఏం లాంగ్వేజ్ నేర్పిస్తారు, ఏ క్లాస్కి సంబంధించిన వాళ్ళకి నేర్పిస్తారు, ఏ టైం నుంచి ఏ టైంకి నేర్పిస్తారు, ఏవి లేవిగా. జస్ట్ పిల్లలకి కోడింగ్ నేర్పిస్తున్నాం. ప్రతి సంవత్సరానికి జరుగుతున్నటువంటి ఖర్చు 4,50,11,991 రూపాయలు. ఇక గింతే. అసలు వాస్తవం ఏంది అని చెప్పి తవ్వి చూస్తే అది కేవలము 240 మంది పిల్లలకి మాత్రమే లబ్ధి జరిగింది అనేటటువంటి విషయాన్ని అధికారికంగా మనకు కనిపిస్తున్నటువంటిది. ఎవరన్నా ఏడాదికి 4,50,11,991 రూపాయలు ఖర్చు పెట్టి చెప్పిందండి 3 సంస్థలలో నేను చేస్తా కోడింగ్ అని అన్నాడు. చేసిందంతా ఒక్క దాంట్లో. పర్మిషన్లు ఎన్నిటికి తీసుకుండు? రెండిటికి. ఇప్పుడు ఒక విధానం లేదా? నువ్వు ప్రభుత్వంలో కూర్చొని ఉంటున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫినాన్స్కి సంబంధించినటువంటి పర్మిషన్ అయినా, శాంక్షన్లైనా, లేకపోతే అనుమతులు తీసుకునేటటువంటి వ్యవహారాలైనా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి కొన్ని విధి విధానాలు ఉన్నాయి కదా, ఏ ఒక్కటి కూడా ఫాలో కాలే. ఇంకోటి, ఇప్పుడు ఈ 4.5 కోట్లకు సంబంధించినటువంటి టెండర్ల లెక్క జనరల్గా మనందరికి తెలిసినటువంటి విధానం ఏంది? ఈ టెండర్లలో పోవాలి. పారదర్శకంగా ఎవరైనా కూడా అధికారి వ్యవహరించాలి అని అంటే ఈ టెండర్ల ద్వారా పోవాలి. ఎందుకంటే దాని కాంపిటీటర్స్ ఎవరు వస్తారు, వాళ్ళందరూ కూడా పారదర్శకంగా ఎవరు అర్హత ఉంటే ఎవరు తక్కువ కోట్ చేస్తే వాళ్ళకి ఇచ్చేటటువంటిది. దీంట్లో ఎట్లాంటి ఈ టెండర్లకు పోయినటువంటిది ఆయన చరిత్రలోనే లేదు. ఇది కాదు, మళ్ళీ తర్వాత చెప్పేటి కూడా దేంట్లో కూడా ఈ టెండర్లకు ఆయన పోనే పోలే. చట్టాన్ని చేతులకు తీసుకొని పేరుకేమో అంబేద్కర్ గారి పేరు చెప్పుకుంటాడు, సంక్షేమమేమో దళిత పిల్లల పేరు చెప్పుకుంటాడు, కానీ దోచుక తిన్నది మాత్రం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. మీరు దీనికి జవాబు చెప్పాలి. ఈ టెండర్లకి మీరు ఎందుకు పోలే? రాష్ట్ర ప్రభుత్వం యొక్క అనుమతి మీరు ఎందుకు తీసుకోలే? అండ్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి శాంక్షన్స్ ఇవ్వాలి. ఇట్లాంటిది కొత్త ప్రోగ్రామ్ గిట్ట మీరు తీసుకుంటే కనీసం ఫైనాన్స్ డిపార్ట్మెంట్ శాంక్షన్స్ కూడా దీంట్లో తీసుకోలే. కోడింగ్కి సంబంధించినటువంటిది ఒక ఉదాహరణ నేను చెప్పిన. అయితే వాస్తవానికి మరి ఇచ్చినటువంటి పైసలు ఎక్కడివి? ఫైనాన్స్కి సంబంధించిన డిపార్ట్మెంట్ అనుమతులు లేవు, శాంక్షన్స్ లేవు. మరి ఇచ్చినటువంటిది ఏంటివి అంటే 312 గ్రాంట్. ఇది పిల్లలకు సంబంధించినటువంటి అభ్యున్నతి కోసము, వాళ్ళ వసతుల కోసము, వాళ్ళకి ఏది మంచిగా అయితే దాని గురించి మాత్రమే, పిల్లల గురించి మాత్రమే వాడాల్సినటువంటి సొమ్ము ఇది. ఇది రాజ్యాంగం చెప్పినటువంటిది. కానీ ఆయన జోబుల పైసలు లెక్క ఇష్టానుసారంగా ఎవ్వరు అనుమతులు లేకుండా నచ్చినోడికి కాంట్రాక్ట్లు ఇచ్చి కోట్ల రూపాయలు కప్పం కట్టినటువంటి చరిత్ర ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఉంది. ఇది నిజమా కాదా నేను మీడియా ముంగటనే మాట్లాడుతూ ఉన్నా, కాదని చెప్పి ప్రెస్ మీట్ పెట్టాము మేము. అయినా కూడా మేము విజిలెన్స్కి ఇది విచారణ చేయాలనేటటువంటి విజ్ఞప్తి మేము చేస్తూ ఉన్నాం. ఇది జరుగుతుంది అనేటటువంటి నమ్మకం కూడా మాకుంది. విచారణ జరగాలి ఇట్లాంటివి. ఎందుకంటే తర్వాత ఇంకోటి టాపర్ లైసెన్స్, టాపర్ ఐడి కార్డ్స్కి సంబంధించినటువంటిది కూడా ఇంకొకటి. ఇది ప్రతి సంవత్సరం 20 కోట్ల రూపాయలు, ప్రతి సంవత్సరం 20 కోట్ల రూపాయలు. ఏంది ఇది? ఈ లైసెన్స్ దేనికి అని అంటే పిల్లలకి ఆన్లైన్లో ఐఐటి జేఈకి సంబంధించినటువంటి కోర్సులు ఆన్లైన్లో నేర్పిస్తారు. ఆన్లైన్లో మీరు ఒకసారి సంవత్సరాలు కూడా ఇది బాగా వినాలి. 2020లో కూడా ఈ యొక్క దాన్ని తీసుకున్నాడు ఆయన. 2020లో స్టూడెంట్స్ ఉన్నారా? పోనీ ఒకవేళ ఉన్న ఇండ్ల కాడ ఉంటున్నటువంటి పిల్లలకు ల్యాప్టాప్లు ఉన్నాయా? ఇది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకునేటటువంటి ఆలోచన మీకు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వంకి అనుమతి తీసుకునరా, లేకపోతే ఈ టెండర్ల ద్వారా దీనికైనా పోయినరా, లేకపోతే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ శాంక్షన్ గిట్ట దీనికి ఉందా? దీనికి కూడా ఏవి లేవు, దీనికి కూడా ఏవి లేవు. ఆయన ఇష్టానుసారంగా వెలిగిండు, ఆయన ఇష్టానుసారంగా ఓపెన్ ఆక్షన్కి వెళ్ళిపోయిండు. అన్న కూడా 30 రోజులు టైం పెట్టాల్సినటువంటిది 12, 13 రోజులు పెట్టిండు. చేతులు దులుపుకుండు, నచ్చినోనికి ఇచ్చుకుండు. అవి కూడా ఏ పైసలు? ఇందాక నేను చెప్పినటువంటిది 312 గ్రాంట్ పైసలే. మీరు మనం ఒక స్పెషల్ ప్రోగ్రామ్ తీసుకుంటున్నాము, అది పిల్లల కోసం కేటాయించాలి అని అంటే మన ప్రభుత్వంకించి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కించి శాంక్షన్స్ తీసుకోవాలి. వాళ్ళు అనుమతి ఇస్తారు. అనుమతి ఏం కాదు చేయండి, ఇంకా సరిపోకపోతే కూడా ఇద్దామనేటటువంటి అనుమతి అంటే పద్ధతి ప్రకారం ఫాలో అయితే అదొక రీతి రవాయి అన్నట్టు. కానీ ఇష్టానుసారంగా నేను సెక్రటరీ సీట్లో కూర్చున్నాను, నన్ను అడిగేటోడు ఎవడు లేడు కాబట్టి పిల్లల అభ్యున్నతి కోసం సంక్షేమం కోసం వాడాల్సినటువంటివి వాళ్ళ యొక్క పౌష్టిక ఆహారమో, లేకపోతే లైట్ పోతుంది, లేకపోతే ఇంకొక కష్టం వస్తుంది, వాటి కోసం మాత్రమే వాడాల్సినటువంటి సొమ్ముని ఆయనకు నచ్చినట్టు కోట్ల రూపాయలు పక్కన వాళ్ళకి కొల్లగొట్టిపిచ్చి ఏ చట్టాలను కూడా ఫాలో కాకుండా సంవత్సరానికి 20 కోట్ల రూపాయలు అప్పనంగా మందికి కట్టబెట్టింది నిజమా కాదా ప్రవీణ్ కుమార్ గారు చెప్పాలి. ఇప్పుడు టెక్నికల్కి సంబంధించినటువంటి అంశాలల్లా ఆన్లైన్కి సంబంధించినటువంటి ఐడీలు డెవలప్ చేసేటటువంటిది ఎవరికైనా ఇచ్చిరే అనుకుందాం. మన ప్రభుత్వంలో కూడా మరి టీజీటీఎస్, అప్పుడేమో టీఎస్టీఎస్ లాంటివి ఉన్నాయి కదా. కనీసం ఎవరిదన్నా సలహాలు సూచనలు తీసుకొని ముందుకు పోయినటువంటిది ఏమైనా ఉందా? అసలు వీటికి డబ్బులు పెట్టాల్సినటువంటి అవసరమే లేనివి నేను ఇప్పటిదాకా చెప్పినవి మొత్తం కూడా. కోడింగ్కి ఒక్క రూపాయి ఖర్చు కాకుండా, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఖర్చు కాకుండా మనము ఈ సంవత్సరము 1,52,000 మంది పిల్లలకి కోడింగ్ నేర్పిస్తున్నాం. ప్రభుత్వం మీద ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా భారం లేదు. ఎందుకంటే బయటికి నుంచి స్వచ్ఛంద సంస్థలు ఉంటే పిల్లలకు నేర్పిస్తామని చెప్పి ముందుకు వచ్చేటటువంటివి. ఇవన్నీ ఆయనకు తెలియక కాదు, ఆయన కూడా తెలుసు. ఇవన్నీ అవతలోనికి ఫ్రీగా వచ్చేటటువంటివి పిల్లలకు నేర్పిస్తే నాకేమొస్తుందని అనుకున్నట్టుండ్రు. పాపం పెద్ద మనిషి ఆయనకుంటున్నటువంటి తెలివితేటలన్నీ ఉంటున్నటువంటి పిల్లల నిధుల్ని ఎట్లా దారి మళ్లించాలనేటటువంటి కోణంలోనే ఈ యొక్క అంశాలు మొత్తం కూడా కనిపిస్తా ఉన్నాయి. ఇవన్నీ నేను నా నోటితో చదివేటివి కావు, కాగు వివరణ కోరినటువంటి అంశాలు ఇవన్నీ. కాగు మన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ అంశాలలో ఈ డిస్క్రిపెన్సీ, ఇర్రెగ్యులారిటీస్ కనిపిస్తూ ఉన్నాయి. దాని మీద మీకుంటున్నటువంటిది ఏంది, మీరు దానికి సంబంధించినటువంటిది ఏం చర్యలు తీసుకున్నారు? మరి ఇన్ని జరుగుతున్నప్పుడు రాజకీయంగా ఇవన్నీ భవిష్యత్తులో ముందుకొస్తాయి అనేటటువంటి అంశం మీద ఆయన జాగ్రత్త పడనీకే సమ్మర్ క్యాంప్స్లలో కూడా పెద్ద స్కామ్, పిల్లలకు సంబంధించినటువంటి సమ్మర్ క్యాంప్స్లలో ఎవరన్నా స్వచ్ఛంద సంస్థలు వచ్చేసేసి మనం ఎట్లా అడుగుతే అట్లా చేస్తారు. ప్రపంచం నిండా స్వచ్ఛంద సంస్థలు, మరీ ముఖ్యంగా గురుకులాల్లో పిల్లలకి చేదోడుగా నిలబడనికే చాలామంది సిద్ధంగా ఉన్నారు. కానీ ఇవన్నీ అవకాశాలని, అన్ని ఆప్షన్స్ని కూడా పక్కన పెట్టేసి ఉంటున్నటువంటి గల్లగురిలకించి పైసలన్నీ ఖర్చు పిల్లలకు కాకుండా బయటికి ఎట్లా తీసుకొని పోవాలనేటటువంటిది మాత్రమే ఆర్ఎస్ ప్రవీణ్ గారు నడిపించిండ్రు. మీరు ఇవన్నిటికీ జవాబులు చెప్పిన తర్వాత మా ప్రభుత్వం ఏం చేసింది అనేటటువంటి మీరు చెప్పకంటే ముందు అవి కూడా మేమే చెప్తాం. telangana వచ్చిన తర్వాత ఈ 10 సంవత్సరాల్లో, ఈ 11 సంవత్సరాల్లో ఏ రోజు కూడా ఎన్రోల్మెంట్స్కి సంబంధించి 100కి 100% ఎస్సీ గురుకులాలలో నిండలేవు. పిల్లల ఎన్రోల్మెంట్ ఉంటుంది కదన్న, పిల్లల ఎన్రోల్మెంట్ అనేటటువంటిది 100కి 100% నిండలేకుండే. కానీ ఈసారి చరిత్ర క్రియేట్ చేసినాం మనం. మా ప్రభుత్వం మీద నమ్మకం ఉంది కాబట్టి పోటీగా మేకంటే ముంగటనే మొత్తం నిండిపోయినాయి 100కి 100%.
మేము మంచిగా చేయకపోతే, మా మీద గిట్ట నమ్మకం లేకపోతే ప్రజలు బ్రహ్మరథం పడాల్సినటువంటి అవసరం ఉండదు కదా. పిల్లల్ని భయపడాలి, ఏడుంది బాగుంది వీళ్ళు చేసేటటువంటి దుష్ప్రచారాలు. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం చెప్తా ఉన్నా, కామన్ డైట్ ప్లాన్ తీసుకొని వచ్చినాం. ఇప్పుడు ఒక వ్యక్తి వెనకాల చేసేటటువంటి కష్టం ఏంటిది అని అంటే బయటికి చెప్పుకోలేకపోవచ్చు. ఒక కరికులమే కాదు, నెల రోజుల పాటు పిల్లలు ఎట్లాంటి పౌష్టికాహారం తినాలి, ఏమేం తినాలి, వాళ్ళకి గతంలో అందనటువంటిది ఇప్పుడు అందిపించుకుంటూ వాళ్ళకి కేటాయించినటువంటి సొమ్ముని వాళ్ళకే ఖర్చు పెట్టుకుంటూ వాళ్ళ అభ్యున్నతి కోసం. మర్చిపోయిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు యూనిఫామ్స్ కాడ కూడా కక్కుర్తి పడ్డాడు అండి. యూనిఫామ్స్, దుప్పట్లు దేన్ని వదిలిపెట్టలే, బెడ్షీట్లు పలానా దాన్ని వదిలిపెట్టినటువంటిది లేనే లేదు. పేరుకు మాత్రమే సంక్షేమం ఇక అది. ఈరోజు సమాజంలో ఒక పిల్లల సంక్షేమం అని చెప్పి ముసుగేసుకొని బయటికి వచ్చి అంబేద్కర్ గారి పేరు చెప్పినంత మాత్రాన ఆయన ఆశయాలని పాటించినట్టు కాదు. మీ అవినీతి భాగోతం అనేటటువంటిది కాగడుగుతున్నటువంటి ప్రశ్నలకి మీరు జవాబులు చెప్పండి పోని సమాజం ముందుకొచ్చి. మేము మా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మరి పిల్లల మీద కేటాయిస్తున్నటువంటి ప్రతి రూపాయి ఇది ఖర్చు కిందికి చూడొద్దు, చాలా వేదికల మీద చెప్పిండు, ఖర్చు కిందికి చూడొద్దు, ఇది పెట్టుబడి కింద చూద్దాం. ఎందుకంటే రేపొద్దున మన పిల్లలు ప్రయోజకులు అయిపోయి ఒక ఐఏఎస్లో, ఐపీఎస్లో లేకపోతే ఇంకేదైనా కూడా ప్రయోజకులు అయిపోయినప్పుడు మళ్ళీ ఈ రాష్ట్రానికే పనికొచ్చేటటువంటి వాళ్ళవుతారు. అది రేపొద్దున మనకి ఆస్తుల లెక్క మళ్ళేటటువంటి దాని లెక్క రిటర్న్స్ లెక్క చూడాలి తప్ప ఈరోజు పిల్లలు ఏదో పిల్లల సంక్షేమానికి ఖర్చు పెడుతున్నాం అనేటటువంటి వ్యవహారంలో చూడొద్దు అనేటటువంటి ఉద్దేశంతో ఇప్పుడు విద్యాశాఖను ఆయన దగ్గర పెట్టుకున్నాడు. గురుకులాల్లో తీసుకొచ్చినటువంటి ప్రక్షాళనలు, ఈరోజు కోడింగ్ కూడా దేశం మొత్తంలో కూడా ఎక్కడా లేదు. ఫస్ట్ టైం గురుకులాలు ఒక రాష్ట్రంలో కోడింగ్ అందరికీ నేర్పించేటటువంటి వ్యవస్థ కేవలం telangana లో ఉంది. ఆ క్రెడిట్స్ మనవి, గల్లా ఎగరేసుకొని చెప్పేటటువంటి వ్యవహారాలు. కామన్ డైట్ ప్రోగ్రామ్ మనం తీసుకొని వచ్చినాం పిల్లలకి సంబంధించినటువంటివి. కాస్మెటిక్ ఛార్జీలు ఏ రోజైనా చరిత్రలో కాస్మెటిక్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు పెంచిండ్రా? పెంచలే. పిల్లల డైట్ ప్లాన్లలో మటన్ ఉంటుండేనా? ఇవన్నీ మాట్లాడనీకి మనకి ఎందుకు గవర్న ఎందుకు అని అనిపిస్తా, కానీ ఉన్న వ్యవహారం నేను చెప్తున్నా, జరుగుతున్నటువంటి వ్యవహారాలు మనం మాట్లాడుకోవాలి కాబట్టి. ఇష్టానుసారంగా అడ్మిషన్ల కాడ కూడా నాకు అనుమానం ఉంది, నేను చెప్తా ఉన్నా. ఇష్టానుసారంగా వ్యవహరించి గతంలో తన వ్యక్తులతోటి అడ్మిషన్ల దగ్గర కూడా నిజంగా మెరిట్ వచ్చినటువంటి పిల్లలకి విద్యని దూరం చేసేటటువంటి కుట్రలు కూడా జరిగే ఉంటాయి. దాని మీద కూడా సమగ్ర విచారణ జరగాలి. ఎందుకంటే ఈసారి మొట్టమొదటిసారి పారదర్శకంగా పిల్లలు మొత్తం పరీక్షలు రాస్తే మెరిట్ ప్రకారంగా ఎవ్వరికి ఎట్లనైతే స్కోర్ వస్తుందో దాన్ని కూడా ఆన్లైన్లో డిస్ప్లే చేసినాం. దాని ప్రకారమే బ్రాంచెస్ వైజ్ మనం ఈరోజు సీట్లు కేటాయింపు జరిగింది. గతంలో ఇట్లా ఎప్పుడు లేదు.
పారదర్శకతనిస్తూ పిల్లల సంక్షేమాన్ని కాపాడుకుంటూ వారి అభివృద్ధి అభ్యున్నతి కోసము పాటుపడుతున్నటువంటి ప్రభుత్వం లెక్క ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తూ ఉంటే ఉత్త పుణ్యానికి బట్టగాల్చి మీదేసి ఎట్లన్నా? ఇది పద్ధతా? పోనీ ఇది లెక్కనా మీకేమన్నా? దయచేసి నేను ఒకటి మాత్రం చెప్తాం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 2400 మంది టీచింగ్ స్టాఫ్స్ని రిక్రూట్ చేసుకున్నాం, 500 మంది మినిస్టర్ అండ్ స్పెషల్ టీచర్స్ని రిక్రూట్ చేసుకున్నాం, 800 మందికి ప్రమోషన్స్ ఇచ్చినాం. ఇవన్నీ ఎప్పుడు కూడా గతంలో 10 ఏళ్లలో జరిగినటువంటి వ్యవహారాలు కాని వ్యవహారాలు నేను చెప్తా ఉన్నా. కామన్ డైట్ మెన్యూ అయినా ఇంకొకటి ఆహార భద్రత, ఆహారానికి సంబంధించినటువంటిది పౌష్టికాహారానికి ఇంత పెద్ద పుస్తకం రాసుకొని అందరినీ పాటింపజేయాలనేటటువంటిది చేసుకుంటే కలుషిత ఆహారం బారిన పడుతున్నటువంటి దానికి ఈరోజు సంబంధం లేకుండా సక్సెస్ రేట్లో ఎస్సీ గురుకులాలు పరిగెడుతున్నాయి. ఎందుకు అంటే మనం తీసుకొచ్చినటువంటి విధానాలు. ఎందుకు వస్తాయి ఆ విధానాలు? మనకు పిల్లలంటే చిత్తశుద్ధి ఉంది కాబట్టి, పిల్లలంటే పైసలు లెక్క చూస్తలేం కాబట్టి, పిల్లలంటే మనకన్నా పిల్లల లెక్క భవిష్యత్తును ఆలోచించి మనం చేస్తున్నాం కాబట్టి. పైన రాష్ట్ర స్థాయిలో ఇన్స్పెక్షన్ అండ్ మానిటరింగ్ గురించి రాష్ట్ర స్థాయిలో కమిటీ, తర్వాత జిల్లా స్థాయిలో కమిటీ, తర్వాత ఇన్స్టిట్యూషనల్ స్థాయిలో కూడా కమిటీలు వేసినాము. ఎందుకనంటే ఫుడ్ పాయిజనింగ్ కేసులు ఆ మధ్యలో మనం విన్నాం, ఈ మధ్యకాలం వింటున్నామా? ఎస్సీ గురుకులాలు ఈ మధ్య అసలు ఎప్పుడైనా విన్నారా? ఈ మధ్యకాలంలో ఏడొస్తుంది? ఇవన్నీ ఏంటిది అని అంటే గతంలో మనకు పట్టుండే కాబట్టి మన అనుకున్నటువంటి వ్యక్తులతోటి ఈ ప్రభుత్వం మీద బురద చల్లాలంతే. ఏం లేకపోయినా కూడా ఒక ఫేక్ న్యూస్ అనేటటువంటిది ఇచ్చేసాయి. దయచేసి telangana సమాజంలో మన అందరం కొంచెం బాధ్యతగా ఉంటున్నప్పుడు telangana గౌరవాన్ని కాపాడాలి అని అంటే కనీసం అబద్ధాలు చెప్పకుండా ఉండండి. మీరు నిజంగానే మాదేమైనా జరిగి విమర్శిస్తే మేము స్వాగతిస్తాం, మేము సరిదిద్దుకుంటాం అట్లాంటిది ఏమైనా ఉంటే. కానీ ఉత్త పుణ్యానికి బట్టగాల్చి మీదేసేటటువంటి బేస్లెస్ ఆరోపణలు మాత్రం చేయొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కొత్తగా అడిషనల్ కలెక్టర్లకి డిస్టిక్ లెవెల్లో అన్ని రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్కి అదనపు బాధ్యతలు ఇచ్చినటువంటిది కూడా మనము అడిషనల్ కలెక్టర్లు అందరూ కూడా రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి బాగోగులు చూసుకునేటటువంటి ప్రత్యేకమైనటువంటి బాధ్యతలను కూడా ఈ ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చింది. గతంలో ఇది కూడా లేదు. అంటే ఎన్ని రకాలుగా మానిటర్ చేసి ఈకో సిస్టమ్ని కాపాడుకోవాలనో అన్ని రకాలుగా మనం కాపాడుకుంటున్నాము. ఈరోజు ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో కరికులం ఎట్లయితే ఉంటుందో ఆ కరికులంకి తగ్గట్టుగా మన గురుకులాల్లో మన యొక్క కరికులంని మనం ఎస్టాబ్లిష్ చేసుకున్నాము.
ఆ యొక్క ఎస్టాబ్లిష్మెంటు, రీఫార్మ్స్ ఇవన్నీ వచ్చినాయి కాబట్టి ప్రజల్లో మేము నమ్మకాన్ని సాధించుకొని ఈరోజు 100% ఎన్రోల్మెంట్ మేకంటే ముంగటనే మేము సాధించగలిగినాం. ఇక ఇంత చేసినాక కూడా ప్రజలు స్వాగతిస్తుంటాయి. ఏ రోజన్నా పేరెంట్ బయటకు వచ్చి మాట్లాడిండా ఈ 2-3 రోజుల సంది? ఉల్టా ప్రవీణ్ కుమార్ గారు బయటకు వచ్చి మాట్లాడినాక పేరెంట్స్ స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఆయన ఖరాబ్ చేసినటువంటి వ్యవస్థ చెప్పారు. ఇప్పుడు వాళ్ళ పిల్లలు సంతోషంగా ఉంటున్నటువంటి వ్యవస్థ కూడా చెప్పారు. దయచేసి మంచిని మీడియా ముఖంగా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకొని పోతారనేటటువంటి నమ్మకం కూడా మాకుంది. నేను చెప్పినటువంటివి టిప్ ఆఫ్ అన్ ఐస్బర్గ్ మాత్రమే. ప్రవీణ్ కుమార్ గారు చేసినటువంటి అవినీతి మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలని చెప్పి, విజిలెన్స్ విచారణ జరిపించాలని చెప్పి మా యొక్క ప్రభుత్వాన్ని కోరుతున్నాం. విచారణ జరిపిస్తారనేటటువంటి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.
మీరు ఇంకా జాగ్రత్త చేయాలి. శ్రీమతి విజయ్ గురించి చాలా ఆరోపణలు ఉన్నాయి. దీన్ని విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఇవ్వని చెప్పారు. ఎందుకు ఇంకా ఆలస్యం చేస్తున్నారు?
మేము అడుగుతున్నాం, ఇప్పుడు మనం అడుగుతున్నాం, పార్టీ అడుగుతుంది, బ్యూరోక్రాట్స్లో వచ్చినటువంటి దాంట్లో కూడా ఇన్ఫర్మేషన్ అదే. అండ్ ప్రజల్లో కూడా ఇది విస్తృతంగా పోవాలి జరుగుతున్నటువంటి వ్యవహారం ఏందనేది. ఎగ్దమ్ తక్కువ అనగానే ఏదో వెండేటా పాలిటిక్స్ చేసినామని, రాజకీయంలో అర్ధరాత్రి పూట ఏదో కేసులు బనాయించిరని, ఆయన ఏదో విమర్శించిండు కాబట్టి మేము కేసులు వేసినా మళ్ళీ మీరే అంటారు. జరిగినటువంటి వాస్తవాలు ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంటుంది కాబట్టి మేము చెప్తున్నాం. జరిగినటువంటి చీకటి చరిత్రకు జవాబు చెప్పాల్సినటువంటి ప్రవీణ్ కుమార్ గారు జవాబు చెప్పాలి. అది కూడా పారదర్శకంగా విచారణ జరగాలంటే విజిలెన్స్తో విచారణ జరిపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
కోడింగ్ ఏమి
అది వాళ్ళకి సంబంధించినటువంటి కంపెనీలకి అలా సొంత వాళ్ళకి ఇచ్చారు. నేను ఆ డేటా మొత్తం కూడా ఉంది, it is in detail. మీకు అడిగినటువంటి వాళ్ళందరూ కూడా ఈ కాపీలు కూడా నేను ఇస్తాను. అన్ని విత్ కంపెనీ పేర్లు, విత్ కంపెనీ పేర్లు లేని ఇంత మీడియా పెట్టి నేను ఉంటే ఇంకేమైనా ఉందా?
ఫైనాన్షియల్ ఇయర్ రాలేదు కాబట్టి అది డిపార్ట్మెంట్ పంపిస్తుంది. అంటే తప్పు ఉంది.
అంటే ఒకటి మీరు అన్నది నిజమే. సపోజ్ నువ్వు కోడింగ్కి సంబంధించినట్టు ఒక ఇన్స్టిట్యూట్ పెడుతున్నావు అనుకో, ఒకటే దానికి అనుమతి తీసుకో, ఒకటే దానికి పైసలు తీసుకో. నువ్వు ఒకటి పెట్టి మూడింటికి పైసలు ఎట్లా తీసుకుంటావు? ఏ అనుమతులు లేకుండా ఒకటి పెట్టి మూడింటికి పైసలు ఎట్లా తీసుకుంటావు? రెండు ఉన్నాయని చెప్పి చెప్తుండు, కానీ మూడింటికి పైసలు తీసుకుంటు. ఆ రెండిట్లలో కూడా ఏంటిది విచారణ చేస్తా అంటే ఆ రెండోది లేనే లేదు ఆడ కోడింగ్ అనేది. ఒక దాని దగ్గర చూపించుకుంటా మూడింటి మీద మరి పైసలు తీసుకోవడం అనేటటువంటిది ఇది ఏ రాజ్యాంగంలో పొందుపరిచి ఉంటుంది? ఆ రాజ్యాంగం ఒప్పుకుంటుందా? అంబేద్కర్ గారు ఒప్పుకుంటారా?
ప్రతి ఇయర్ ఆడిటింగ్ ఉంటుంది కదా, ఆడిటింగ్ బయటపడలేదా?
అవన్నీ బయటపడ్డట్టువే ఇన్ని రోజుల సంది కూడా ఇప్పుడు అన్నీ ఒకటొకటి వచ్చి దీని మీద మనం ఇప్పుడు వివరణ ఇవ్వాల్సిందే అనేటటువంటి కాగ్ మనల్ని అడుగుతా ఉంది.
రామోజీ బేస్లెస్ ఆరోపణలు, ఫేక్ న్యూస్లు పార్టీల మధ్యలో ఉంటాయి.
ఏంది అసలు ఇవన్నీ?
ఒకే టైం మీ పార్టీ కొన్ని కేసు జర్నలిస్టుల మీద కూడా ఫేక్ న్యూస్లు, ఫేక్ సోషల్ మీడియా చేస్తుంది, పైన చర్యలు తీసుకునే ప్రయత్నం చేయండి. పార్టీలకు అంటగట్టుకొని ఏమైనా చేసుకోండి, కానీ జర్నలిస్టుల మీద ఫేక్ న్యూస్లు మీరే ఇంత బాధపడుతున్నారు, మీరు రాజకీయ నాయకులు, అది డిఫరెంట్. కానీ జర్నలిస్టులకు సంబంధించింది ఫేక్ న్యూస్లు, ఫేక్ సోషల్ మీడియాలో చేస్తున్నారు. జర్నలిస్టుల మీద బురద చల్లడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే ఈరోజు ఎవరే పోస్ట్ పెట్టిరో
రెండోసారి మీ దృష్టికి తీసుకురావడము, మళ్ళీ రెండోసారి చేసి సేమ్ రిపీట్ చేసి కవిత ఇల్లు వాళ్ళకి సంబంధించిన సోషల్ మీడియాలో పేద ఆర్టిస్టులు ఉంటే మీ ప్రభుత్వం ఉంది, ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద ఏమైనా తీసుకోండి. కానీ స్వచ్ఛందంగా చేసి జర్నలిస్టులను కూడా మీరు అట్లా బట్టగాల్చి మీద వేస్తే
నేను ఆ సోషల్ మీడియా డిపార్ట్మెంట్ని కనుక్కుంటా, మీరు చెప్పినటువంటి అంశం ఏందో నేను ఒకసారి తెలుసుకుంటాను, నా నోటీస్కి వచ్చి.
రెడ్డి గారు, ఈ వందల బలహీన సాయిశ్రమ గురుకులాల్లో అంటున్నారు, దానికి ఇదే కారణం అని చెప్పి ఒకటి ఫీజులు బయట ఫీజులు నియంత్రణ లేక, ప్రభుత్వ నియంత్రణ లేకపోవడం, గత్యంతరం లేక గురుకులాలు ఫీజులు కూడా పెరగడం.
అంటే పెరిగినటువంటిది ఫీజుల సంగతి పక్కన పెడితే ఎన్రోల్మెంట్స్ అనేటటువంటిది ఎస్సీ గురుకులాల్లో ఈరోజు 100కి 100% ఎప్పుడవుతుంది? నిజంగా ఇటు ఇన్స్టిట్యూషన్స్ బాగాలేవనుకో, ఫుడ్ పాయిజన్స్ అవుతున్నాయి అనుకో, లేకపోతే వ్యవహారం అంతా కూడా గందరగోళంగా ఉంటే ఎంత డబ్బు లేకపోయినా పిల్లల్ని రిస్క్ ఫ్యాక్టర్లలో వేయాలని చెప్పి ఎవరు కూడా చూడరు కార్తీ గారు. మేము అనేది ఒకటే, చాలా స్పష్టంగా పారదర్శకంగా మేము తీసుకొచ్చినటువంటి విధానాలతోటి ఈరోజు మేమే చెప్పినాం, మా డైట్ ప్లాన్లను మేము చెప్పినాం ఏమని, 4 సార్లు చికెను, 21 రోజులు గుడ్డు, తర్వాత 4 సార్లు చికెను, 2 సార్లు మటన్, పౌష్టిక ఆహారంతో పాటు విద్య విషయంలో కూడా అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఏఐ దాకా కూడా ఈరోజు కోడింగ్ నేర్పించేటటువంటి వ్యవస్థని ఇంటర్నేషనల్ స్కూల్స్ తోటి పోటీ పడేటటువంటి కరికులంని మనం డిజైన్ చేసుకొని పోతున్నాం. కామన్ డైట్ ప్రోగ్రామ్ అనేటటువంటి చిన్న వ్యవహారం కాదు కదా. రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలు ఒకటే గతంలో ఏముండే ఉంటే ఏమంటారు, బుడమకాయ కూర ఉంటుండే, లేకపోతే ఆనంకాయ కూర, లేకపోతే ఆలుగడ్డ కూర ఉంటుండే. ఈరోజు ఒక్కసారి డైట్ ప్లాన్ చూడండి. ఇప్పుడు నేనేదో ఇక్కడ చెప్తే ఉత్త కాదు కదా, మీరు అందరూ పోయి గ్రౌండ్ మీదకి పోయండి ఒకసారి మీ కెమెరా తీసుకొని, దయచేసి మా విజ్ఞప్తి ఇది, ఒక్కసారి మీరు ఇన్స్పెక్ట్ చేయండి, మీరు డాక్యుమెంటరీ తీయండి, గతంలో ఎట్లుండే ఇప్పుడు ఎట్లుందో పిల్లల నోట్లకేంచి వినండి సార్. నేను ఇక్కడ వచ్చేసి 2 నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతే వ్యవహారం కాదు కదా ఇది. దయచేసి మీడియాని కూడా మేము కోరుకునేది ఏంది అని అంటే, స్థానికంగా మీకు దగ్గర ఉంటున్నటువంటి ఎస్సీ గురుకులాలలో తీసుకొచ్చినటువంటి విధానపరమైనటువంటి మార్పులు మా ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని, ముఖ్యమంత్రి గారి యొక్క ఏకాగ్రతని చూపిస్తున్నాయా లేదా అనేటటువంటి మీరే చెప్పరాదు, మేము చెప్పుకోవడం ఎందుకు ఇక. అప్పుడు మీరే సపోర్ట్లు కొట్టి షబాష్ బ్రహ్మాండంగా చేస్తున్నారు అంటారు.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని మక్తల్లో వరుసగా 2 సార్లు వారం రోజులు 2 రోజులు ఫుడ్ పాయిజన్ అయింది గురుకులాల్లో. ఈ సమస్యకు ఎమ్మెల్యే గారు కవిత ఎంక్వైరీ చేశారు, మరి కట్టడి జరిగిందని చెప్పేసి అప్పుడు మీరు చెప్పారు కదా, అసలు అలాంటి ఘటనలు జరగదంటే జరిగాయి కదా.
ఎస్సీ గురుకులాలకి సంబంధించినటువంటి వ్యవహారం అంటే గురుకులాలు చాలా ఉన్నాయి, 1045 చిల్లర 45 ఏమి ఉన్నాయి. ఎస్సీ గురుకులాలకు సంబంధించిన ఈ సబ్జెక్ట్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బాధ్యత వహించింది వీటికి కాబట్టి నేను దీనికి కన్ఫైన్ అయి చెప్తా ఉన్నాను. వాటిలలో కూడా ఇప్పుడు ఇక్కడ ఏదైతే మేము పైలట్ ప్రాజెక్ట్ లెక్క తీసుకొని ఈ విధానాల పరమైన మార్పులు చేసినామో ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని గురుకులాలకు కూడా వ్యాపింపజేసేటటువంటి కార్యాచరణ కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇక్కడ సక్సెస్ అయినాం, దీని విషయంలో సక్సెస్ అయినాం, ఆ వాటికి కూడా మేము ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతాం. జనాలు కూడా కావాలంటారు కదా, ఒక దాంట్లో మంచి అయింది అనుకోండి, ఇంకో దాంట్లో కూడా కావాలని చెప్పి అడుగుతారు కదా.
స్టూడెంట్స్లో
ఏమన్నా ఇప్పుడు నేను మీడియా ముఖంగా చెప్పిన అది కూడా ఇస్తాము, మాకు కావాల విచారణ, ఎందుకంటే telangana సమాజానికి జరిగింది ఏందో తెలియాలి కదా.
గతంలో ఇదే మీడియా మీటింగ్ మీద సీతక్క ప్రెస్ మీట్ పెట్టారు. హాస్టల్లో ఫుడ్ పాయిజన్ మీద కుట్ర జరిగింది, హాస్టల్లో దీని మీద అనుమానం ఉంది, చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇప్పుడు దాకా విచారణ కాలేదు, అది అసలు ఆగిపోయిందని ప్రస్తావన చేసింది. మీరు కూడా అట్లనే
నేనేమంటున్నా, ఇప్పుడు అంకెలతోటి జరిగినటువంటి అవినీతి ఆరోపణలు, అవినీతి జరిగింది అని చెప్పి నేను ఏదైతే అంటున్నానో దీని గిట్ట డీప్గా ఎంక్వైరీ చేస్తే అన్ని విషయాలు కూడా బయటకు వస్తాయని చెప్పి నమ్మకం నాకుంది. ఎందుకంటే ఇది ఒక దగ్గర ఎండ్ అయ్యేటటువంటి వ్యవహారం కాదు, ఇది డాట్స్ ఒకదానికి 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 కనెక్ట్ అయ్యకుండా క్షేత్రస్థాయిలో ఖచ్చితంగా ఫుడ్ పాయిజన్ విషయం దాకా కూడా పోతుంది అనేటటువంటి నమ్మకం నాకుంది. ఎందుకంటే చేసిన వాళ్ళకి తెలిసే ఉండాలని నేను మీడియా ముఖంగా చెప్తున్నా, ఎవ్వరు తప్పించుకోలేరు, ఉత్తగానే బురద చల్లుతామనంటే కుదరదు. ఎందుకంటే అన్నేమో కానీ దయచేసి మా విజ్ఞప్తి ఏంటంటే పిల్లల విషయాల్లో రాజకీయాలు చేయకండి.
అధికార పార్టీ నాయకులు, అధికారంలో క్యాబినెట్లో ఉన్న మంత్రులు ఇదే వేదిక నుంచి డిమాండ్ చేశారు, ప్రభుత్వం విచారణ చేయాలి. ఇప్పటిదాకా విచారణ చేసింది లేదు, విచారణకు ఆదేశించింది లేదు. మీ డిమాండ్ కూడా అదేనా? ఇక ఓన్లీ డిమాండ్ చేసి వదిలేస్తారా, విచారణ చేస్తారా?
ఇప్పుడు విచారణ చేయాలనే నేను కూడా అడుగుతున్నా. ఇప్పుడు నేనైతే చేయలేదు విచారణ ఇప్పటిదాకా. ఇప్పుడు మేము అడుగుతున్నాము, మాకు కూడా నమ్మకం ఉంది. ఎందుకనంటే ఇప్పుడు ఆధారాలతోటి నేను ముంగట పెడుతున్నా, నేను డైరెక్ట్ మా ప్రభుత్వం దగ్గరకు పోలే, ఆధారాలతోటి మీడియా ముంగటికి వచ్చిన నేను, నా సొంత పార్టీనైనా కూడా మీడియా ముందుకు వచ్చి ఇవన్నీ ఉన్నాయని చెప్తున్నా. So there should be a compulsion on our government.
అంటే ఈ శాఖ కూడా ముఖ్యమంత్రి దగ్గర ఉన్నట్టుంది కదా, ముఖ్యమంత్రి సరిగ్గా పనిచేస్తలేదా?
పని చేస్తుండు కాబట్టి ఈరోజు ఇవన్నీ బయటకు వస్తున్నాయి. పని చేస్తుండు కాబట్టి గురుకులాలలో 100% ఎన్రోల్మెంట్ అయింది. పని చేస్తుండు కాబట్టి ఈరోజు అందరు సంతోషంగా
మీడియా ముందు వస్తే వాళ్ళు గవర్నమెంట్ మీడియా ముందు వస్తే వాళ్ళు గవర్నమెంట్.
ఇక తీసుకోవాలని అడుగుతున్నాం కదా, ఇప్పుడు తీసుకొని పోతుంది ఆయన దృష్టికి.
Congress ప్రభుత్వం కూడా అవినీతి అక్రమాలకు పాల్పడుతుంది, మంత్రులు డబ్బులు తింటున్నారు అని కూడా ఆధారాలు నా దగ్గర ఉన్నాయంటున్నారు. ఆయన సీఎం ఏదైతే మహేశ్వర్ ఇచ్చిన ఆధారాలు మీ దాకా చూస్తున్నాం. ఇవి ఆ టైంలో కావు కదా.
ఇప్పుడు నేనైతే ఇవి ఇస్తా అంటున్నా, ఆయన ఎన్నిసార్లు మీకు ఇచ్చిండో నాకు తెలియదు. ఆయన గతంలో కూడా లేఖల గురించి కూడా చెప్పిండు, చాలా అంశాల గురించి చెప్పిండు, ఎన్నిసార్లు మీ చేతిలో కాగితాలు ఇచ్చిండో నాకు తెలియదు. కానీ నేను వచ్చినప్పుడల్లా అడిగిన వాళ్ళందరికీ కూడా నేను చూపించినటువంటి కాగితాలు అందరికీ ఇచ్చేపోయినా. ఎందుకనంటే ప్రెస్ మీట్ పెడితే ఏదో రాజకీయంగా అలజడి రేకెత్తించాలి, తర్వాత ఇంటికి పోయి పండుకోవాలనేటటువంటి టైప్ కాదు. మనం ఈడ స్పష్టంగా ప్రజల గురించి కొట్లాడుతున్నప్పుడు నిరాధారంగా మాట్లాడితే క్రెడిబిలిటీ పోతుంది. ఈరోజు మహేశ్వర్ గారికి క్రెడిబిలిటీ ఉందని అయితే నేనేం అనుకోను, ఎందుకంటే వాళ్ళు సొంత పార్టీ వాళ్ళే ఆయనకి ఇజ్జత్ లేనటువంటి పరిస్థితికి వచ్చిండు ఆయన. సో ఆయన గురించి ఈ చర్చ నాకు వద్దు. నా వరకైతే నేను తీసుకొచ్చినటువంటి దాంట్లో, నేను చెప్పినటువంటి వ్యవహారంలో నేను సీక్రెట్గా చెప్తాను, చోలా నేను telangana సమాజం ముంగట చెప్తా ఉన్నా. కాబట్టి విచారణ అనేటటువంటి జరగాలి, జరిగినప్పుడు అసలు ఏం జరిగింది అనేటటువంటి వ్యవహారం సర్వసభ్య సమాజానికి తెలవాలి అంటున్నాం.
ఎడ్యుకేషన్ మినిస్టర్
చేస్తారని అంటున్నాం మేము. చెయ్యాలి, చేస్తారు అనే అంటున్నాం, చేస్తారు అనేటటువంటి నమ్మకం కూడా మాకుందని అంటున్నాం. కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో రీఫార్మ్స్ ఇన్ని వచ్చినాయి అన్న దాన్ని కూడా చెప్పుండి అంటున్నాం మేము. ఎందుకంటే దయచేసి మీరే పోయి ఏ ఒక్క ఎస్సీ గురుకులం దగ్గరకు పోయినా జరుగుతున్నటువంటి ఆ రీఫార్మ్స్ తోటి లాభపడుతున్నటువంటి వ్యవహారాలు దయచేసి చెప్పురి. అది చెప్పుకుంటా గతంలో ఈ ఫ్యాన్లు, ఈ లైట్లు లాంటి కాడికే కూడా పిల్లల పేరు చెప్పి దోసుకున్నటువంటి దాని మీద కూడా విచారణతో పాటు మీరు కూడా మీడియాలో సమాజంలో జరిగింది ఏంది చరిత్ర అనేది కూడా అవకాశం ఉన్న కడల్లా చెప్తారనేటటువంటి నమ్మకం ఉంది. ధన్యవాదాలు.